రైట్, ఫిఫ్త్ రౌండ్కి హనీషా టీం విచ్చేశారు. ఏ కీర్తన ఆలపించబోతున్నారు, ఎలా ప్రిపేర్ అయ్యారో వారి మాటలో తెలుసుకుందాం. హనీషా టీం welcome. మీ అందరికీ కంగ్రాచులేషన్స్, ఫిఫ్త్ రౌండ్కి ప్రమోట్ అయ్యారు కాబట్టి.
Thank you. Thank you so much.
So హ్యాపీగా ఉన్నారా? లేరా? ఎవరి దగ్గర నుంచి అసలు రెస్పాన్స్ రావట్లేదేంటి?
టెన్స్డ్గా ఉంది చాలా. కాంపిటీషన్ కొంచెం టఫ్ అయింది కదా, సో.
కాంపిటీషన్ టఫ్గా ఉంది కదా. అంటే భగవంతుడి పాటలు కదా, అలవోకగా మనం అందులో ఇన్వాల్వ్ అయిపోయినప్పుడు ఒక పాజిటివ్ వైబ్ మనకు వస్తుంది. సక్సెస్ మనకి మన వెనకాల వస్తుంది, మనం దాని వెనక పడకూడదు. ఓకే, భగవంతుడు మనకి ఏం కావాలో ఇచ్చేస్తాడు. అలాగే కదా ఇప్పటి వరకు మీరు వచ్చేసారు. సో ఇక ముందు కూడా అలాగే ప్రమోట్ అవుతాం. ఓకే, సో టెన్షన్ లేకుండా హ్యాపీగా పాడండి. ఏ కీర్తన ఆలపించబోతున్నారు?
Nava Narasimha నమో నమో.
Okay, super. ఏ రాగం?
నాటరాగం.
ఓకే, సిద్ధంగా ఉన్నారు కదా అందరూ? ఫస్ట్ హ్యాపీగా స్మైల్ చేసి దేవుడి మీద భారం వేసి ఆయన కీర్తన ఆలపించేయండి. All the best.
Nava Narasimha నమో నమో. Nava Narasimha నమో నమో. భవనాశితీర అహో బల నారసింహ. Nava Narasimha నమో నమో. భవనాశితీర అహో బల నారసింహ. Nava Narasimha నమో నమో. సతత ప్రతాప రౌద్ర జ్వాల నారసింహ. సతత ప్రతాప రౌద్ర జ్వాల నారసింహ. వితత వీరసింహ విదారణ. సతత ప్రతాప రౌద్ర జ్వాల నారసింహ. వితత వీరసింహ విదారణ. అతిశయ కరుణ యోగానంద నరసింహ. అతిశయ కరుణ యోగానంద నరసింహ. మతిశాంత పూకనుగమాని నారసింహ. మతిశాంత పూకనుగమాని నారసింహ. Nava Narasimha నమో నమో. భవనాశితీర అహో బల నారసింహ. Nava Narasimha నమో నమో.
మరళి భీభత్సపు మట్టె మళ్ళ నారసింహ, మరళి భీభత్సపు మట్టె మళ్ళ నారసింహ, నరహరి భార్కోటి నారసింహ, మరళి భీభత్సపు మట్టె మళ్ళ నారసింహ, నరహరి భార్కోటి నారసింహ, పరిపూర్ణ శృంగార ప్రహ్లాద నరసింహ, పరిపూర్ణ శృంగార ప్రహ్లాద నరసింహ, సిరుల అద్భుతపు లక్ష్మీ నారసింహ, సిరుల అద్భుతపు లక్ష్మీ నారసింహ, నవ నారసింహ నమో నమో, భవనాశి తీర అహోబల నారసింహ, నవ నారసింహ నమో నమో. వదన భయానకపు వరహ నారసింహ, వదన భయానకపు వరహ నారసింహ, చదరణి వైభవాల శ్రీ నరసింహ, వదన భయానకపు వరహ నారసింహ, చదరణి వైభవాల శ్రీ నరసింహ, అదన శ్రీ వెంకటేశ అందు నిందు నిరవైతి, అదన శ్రీ వెంకటేశ అందు నిందు నిరవైతి, పదివేల రూపముల బహు నారసింహ, పదివేల రూపముల బహు నారసింహ, నవ నారసింహ నమో నమో, భవనాశి తీర అహోబల నారసింహ, నవ నారసింహ నమో నమో, భవనాశి తీర అహోబల నారసింహ, నవ నారసింహ నమో నమో, నవ నారసింహ నమో నమో, నవ నారసింహ నమో నమో, శ్రీమన్నారాయణ నారాయణ శ్రీనారాయణ శ్రీమన్నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ శ్రీనారాయణ. ధన్యవాదాలు.
చాలా చాలా అద్భుతంగా పాడారు. ఈ పాటలు ఎక్కడ నాకు భయం కనిపించలేదే, చాలా కాన్ఫిడెంట్గా పాడారు. సో జడ్జెస్ ఏమనుకుంటున్నారో తెలుసుకుందామా? రైట్, విద్యాభారతి గారు, అనీషా టీం ఎలా పర్ఫామ్ చేసింది?
నిజంగా చాలా నీట్గా అనిపించింది పర్ఫార్మెన్స్ నాకు. ఒక్క గొంతులాగా చక్కగా ఆ కోఆర్డినేషన్ నచ్చింది. మీరు కూడా ఎంత చెంచులక్ష్మిల్లో ఉన్నారా ఒక్కొక్కళ్ళు, చాలా చూడముచ్చటగా ఉన్నారు, బాగా నీట్గా పర్ఫామ్ చేశారు. బహుశా ప్రహ్లాదుడి తర్వాత అన్నమాచార్యుల వారికే చెందిందేమో లక్ష్మీ నారసింహస్వామిని ప్రసన్నం చేసుకోవడం కానీ, ఆయన్ని స్తుతించడం కానీ, ఆయన్ని శాంతపరచడం కానీ, ఆ తర్వాత ఆయనకే చెందిందేమో అనిపిస్తుంది ఇలాంటి కీర్తనలు వింటుంటే. నవనారసింహుల్ని ప్రస్తావిస్తూ ఈ కీర్తన సాగింది. బాగుంది, neat performance. All the very best.
Thank you Vidyabharati గారు. రమాప్రభ గారు, మీకెలా అనిపించింది ఈ పర్ఫార్మెన్స్?
చాలా చక్కగా పాడారు. అందులో నరసింహస్వామి యొక్క తత్వానికి కొన్ని రాగాలు బాగా అలా అద్దినట్టుంటాయి, అందులో నాట కూడాను. ఎందుకంటే నరసింహ అవతారం తాలూకు ఒక ఆ విభవం, ఆ ఉగ్రం వీరం మహావీరం అంటారు కదా, అటువంటి నరసింహస్వామి అమ్మో చాలా ఉగ్రరూపం అని అంటాం. కానీ ఒక రకంగా చూస్తే ఇందిరిని తొడ మీద కూర్చోపెట్టుకున్నావు కదా, ఆమె సొగసులు విలాసాలన్నింటితో కూడా నువ్వు కొంచెం నవ్వుతూ ఉండు అన్నట్టుగా మళ్ళీ కొంతమంది సంకీర్తనల్లో మనకు కనిపిస్తూ ఉంటుంది, Annamayya సంకీర్తనల్లో. ఈ రకంగా అహోబలం అనేటువంటి మహాపుణ్యక్షేత్రంలోనే ఈ నారసింహ అవతారం స్తంభం నుంచి ఉద్భవించారు స్వామివారని విష్ణుమూర్తి చెప్తారు. అందుకనే అహోబలానికి అంత ప్రాశస్యం. భవనాసి అనేటువంటి నది తీరంలో ఉంది కాబట్టి ఇక్కడ అన్నమాచార్యుల వారు అలా చెప్పి నవరసాలకి ప్రస్తావిస్తూ ఈ నవనారసింహ క్షేత్రాలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో ఆయన జ్వాలా నరసింహ అని, అలాగే వీర నరసింహ అని, యోగానంద నరసింహ అని, కానుగుమాని అనే స్థలంలో ఉండేటువంటి నరసింహ, మట్టెమళ్ళ మాలలు మాలా నరసింహ అంటారు ఆ నరసింహ, అలాగే భార్గవ తీర్థంలో ఉండేటువంటి భార్గోటి నరసింహ, ప్రహ్లాద నరసింహ, లక్ష్మీ నరసింహ, వరాహ నరసింహ, వైభవాల నరసింహ, చివరికి అన్నీ కలిపి వెంకటేశ, ఇదంతా కూడా 10,000 రూపాయలతో ఉండేటువంటి బహురూప నరసింహ అని చెప్తారు. ఇందులో హాస్యరసం నిగూఢంగా ఉంటుంది అని తెలుస్తోంది.
అందుకని నవనారసింహ క్షేత్రాలు తెలుసుకుంటూ ఈ నరసింహతత్వాన్ని తెలుసుకోవడం ఎంతైనా ఆనందదాయకంగా ఉంది. చిన్నారులు కూడా చాలా అద్భుతంగా పాడారు. All the very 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 best.
Thank you Ramaprabha గారు. సో హనీషా టీం, భయం కాదది, కొంచెం డబుల్ అటెన్షన్ కదా, పాట ఎక్కడా తప్పులు దొరలకుండా నీట్గా పాడాలి అని ఒక తాపత్రయం. ఎస్ రైట్, నెక్స్ట్ కూడా ఇదే జోష్ కంటిన్యూ చేస్తూ తదుపరి రౌండ్లో కూడా బాగా పర్ఫామ్.